Eluru జిల్లా కైకలూరు మండలం ఆటపాక గ్రామంలో రెవెన్యూ సదస్సులో శాసనసభ్యులు కామినేని శ్రీనివాస్ పాల్గొన్నారు. ప్రభుత్వం ప్రజలకు అన్ని రికార్డులు సరిచూసుకొనుటకు గ్రామ గ్రామాన రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేసిందని, ప్రతి ఒక్కరూ ఈ సదస్సులు సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. భూ సంబంధితమైన ఎటువంటి సమస్యలైనా ఈ సదస్సుల ద్వారా పరిష్కారం చేసుకోవాలని ఎమ్మెల్యే సూచించారు. గత ప్రభుత్వం పట్టాదారు పాస్ పుస్తకాలపై వారి ఫోటోలు ముద్రించుకున్నారని, ఈసారి రాజముద్రలతో కొత్త పాస్ పుస్తకాలు వస్తాయని ఎమ్మెల్యే తెలిపారు.
ఉంది. ఇప్పుడు ఆ 10 లక్షలు కాదు, ఇంకెక్కడ ఏముంది? ఒకసారి మీరు గ్రామాల్లో కూర్చుని ఆ డబ్బు ఎలా ఉపయోగించాలో చెప్పి మీరు చూసుకుని ఉపయోగించాలి. కాదు కాదు, అదే ఈ 10 లక్షలు దీనికి వడ్డీతో కలిపి ఎంత వచ్చినా ఆక్రమణ.
ఇల్లు కట్టిన వాళ్ళు ఆక్యుపై చేశారు.
చెరువు ఇక్కడ ఉంది, ఇంకెక్కడ చెరువు ఉంది? ఇక్కడి నుంచి ఈ రెవెన్యూ సమస్యల మీద దాదాపు డిసెంబర్ 6 నుంచి జనవరి 8 దాకా దాదాపు 33 రోజులు ఈ రెవెన్యూ సదస్సు పెడతారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం రైతులకి చాలా గత ప్రభుత్వం అనాలోచితంగా చేసిన వాటి వలన చాలా గ్రామాల్లో వాళ్ళ సొంత భూములు 22A అని పెట్టి దాంట్లో పెడతాం. అలాగే రెండోది అందరికీ కలిసి ఒక LP నెంబరే ఇస్తాం. అలా చాలా పొరపాట్లు జరిగినాయి. దాంతో కాకుండా గత ప్రభుత్వం ఎవరూ సమర్థించలేనిది, ముఖ్యమంత్రి 5 ఏళ్లకు ఒకసారి మారుతూ ఉంటారు. ముఖ్యమంత్రి ఫోటో ఏంటండి? ముఖ్యమంత్రి శాస్త్రం ఎవరూ శాస్త్రం కాదు, భూమి శాస్త్రం. ఆ భూమి వాళ్ళ ఫోటో వేసుకున్నారు. ఇప్పుడు మార్చి ఇంకోటి ఫోటో వేస్తే అది మార్చాలి, రాజముద్రతో ఉండాలి. అదో తప్పు. సర్వే రాళ్ళ మీద బొమ్మలు వేసుకోవడం ఒకటి తప్పు. రీసర్వే అని ఒకటి పెట్టి ఎవరి భూమో ఎవరికే వెళ్ళిపోయింది, ఎవరిది ఎవరికి ఉందో తెలియదు. దాంతోపాటు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని పెట్టి అసలు కోర్టులకే అధికారం లేకుండా చేద్దాం అనుకున్నారు. అవన్నీ రద్దు చేశారు. దీని మీద అందరిలో కన్ఫ్యూజన్ ఉంది ల్యాండ్స్ ఇట్లు ఇష్యూలో. అందుకని గ్రామాల్లో మన పెద్దలు భూమిని నమ్ముకున్నాడు ఎప్పుడు భూమిని నమ్ముకున్నాడు చెడిపోలేదు అనేది ఒక నానుడు. అందుకని ఆ భూమి మీద హక్కు నాకెంత ఉందనేది తెలవని పరిస్థితిలో ఉంది. కాబట్టి ప్రభుత్వం దీన్ని చాలా సిస్టమేటిక్గా ఆలోచించి అన్ని సమస్యలు దీంట్లో సర్వే నెంబర్లు, అలాగే సరిహద్దు తగాదాలు, అలాగే ఎక్స్టెంట్ తగ్గితే ఏం చేయాలి, అన్నిటి మీద ఒక ఇది చేసి మొత్తం రాష్ట్రం మొత్తం ఈ 33 రోజులు ఓ పెద్ద కార్యక్రమంగా తీసుకొని దీన్ని రైతులందరూ వాడుకుని, రైతులు ఇళ్ళు ఉన్న వాళ్ళు కూడా ఇళ్లలో కూడా ఎక్కడ సమస్య ఉన్నా ఈ సమస్యని వాళ్ళ ఊర్లో వచ్చేటప్పుడు ఆ ఊర్లో ఉన్న ప్రజలందరికీ తెలియజేసి అందరూ వచ్చి ఈ సమస్య తీసుకోవడం చాలా చాలా మంచి కార్యక్రమం. తప్పకుండా అందరూ తీసుకుని దీని మీద అవేర్నెస్ పెంచి వాళ్ళ సమస్యలు, లేకపోతే ఈ సమస్య మన దగ్గరికి అధికారులు వస్తున్నారు, ఇక్కడ మన ఊరు వచ్చినప్పుడు మనం చేసుకోకపోతే వాళ్ళ దగ్గరికి వెళ్తే చాలా కష్టం అవుతుంది. తర్వాత మళ్ళీ ఎవరో దగ్గరికి వెళ్ళి రికమెండేషన్ పెట్టింది. కొన్ని సమస్యలు ఎంఆర్ఓ స్థాయి కాదు, ఆర్డీఓ స్థాయి, కొన్ని కలెక్టర్ దగ్గరికి వెళ్ళాలి. ఇవాళ అన్ని సమస్యలు రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి డాష్ బోర్డు దగ్గర నుంచి రెవెన్యూ మినిస్టర్ గారు, రెవెన్యూ సెక్రటరీ గారు అందరి దగ్గర నుంచి కింద అందరూ దీన్ని ట్రాక్ చేస్తున్నారు. తప్పకుండా దీన్ని వాడుకుని ఈ సమస్యను పరిష్కారం చేసుకోవాలని కోరుతున్నాను.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ అదృష్టవంతులను ఆహ్వానిస్తోంది. ఆస్తిని డ్రాలో గెలుచుకున్న మీరు కాక మరింకెవరు అదృష్టవంతులు? నెల నెల తేలిగ్గా కట్టే స్కీమ్ లో చేరి మీ కుటుంబానికి మరియు మీ పిల్లల భవిష్యత్తుకు స్థిరాస్తిని అందజేయండి. లక్కీ డ్రాలో duplex, villas, apartments, independent house, open plots ను గెలుచుకుని అదృష్టవంతులవ్వండి. ముఖ్య గమనిక, 25 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. విజయదశమి రోజున మొదటి స్కీమ్ ను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలతో అదే ఉత్సాహంతో మా రెండవ స్కీమ్ ను మీ ముందుకు తీసుకొస్తున్నందుకు సంతోషిస్తున్నాం. 25 మంది సభ్యుల్లో ఒకరికి 55 లక్షల రూపాయల ఖరీదు గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్, ఒక్కరికి 36 లక్షల విలువ గల విల్లా విత్ ఫర్నిచర్, ఒక్కరికి 35 లక్షల విలువ గల ఇండిపెండెంట్ హౌస్, నలుగురికి 1250 చదరపు అడుగులు గల 2 BHK apartment లో ఫ్లాట్, 18 మంది సభ్యులకు 20 లక్షల రూపాయల ఖరీదు గల ఓపెన్ ప్లాట్స్ గెలుచుకునే సదవకాశం. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల లక్కీ డ్రా తీయబడును. లక్కీ డ్రాలో బహుమతులు పొందిన వారు తర్వాత నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా డూప్లెక్స్ గాని, విల్లా గాని, 2 BHK apartment లో ఫ్లాట్ గాని, ఓపెన్ ప్లాట్స్ గాని వీటిలో ఏదో ఒక ప్రాపర్టీ గెలుపొందగలరు. కాల పరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. వివరములకు సంప్రదించండి 9505288786.